శ్రీమాత్రే నమః. తెలివి వాగ్ధాటిలో వీరికి తిరుగులేదు. అందుకే ఈ రాసుల వారు పుట్టుకతోనే నాయకులు. వారెవరో, వారికి ఆ ప్రత్యేక స్థానం ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్న కొందరిలోనే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరు కఠిన పరీక్షలకు భయపడరు. ఎటువంటి విపత్తునైనా సరే తమ తెలివితో లేదంటే వాగ్దాటితో తప్పిస్తూ ఉంటారు. నాయకులుగా ఎక్కువగా 7 రాసుల వారే ఉంటారు. ఆ రాసుల వారెవరో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటిది మేషరాశి. మేషరాశి వారికి అధిపతి కుజుడు. ఒక పని పట్ల వీరికి ఉండే నిబద్ధత, పూర్తి చేయాలనే పట్టుదల ఇతరుల కంటే వీరిని భిన్నంగా ఉంచుతుంది. అదే సమయంలో ఎంతటి కష్టాన్నైనా సరే వీరు చిరునవ్వుతో స్వీకరిస్తారు. అదే సమయంలో ఇతరులకు ఆదేశాలు ఇస్తూ పని చేయించుకోవడంలో వీరు ముందుంటారు.
అందులో రెండవది సింహరాశి. 12 రాశులకు అధిపతి సింహం. వీరు పుట్టుకతోనే నాయకులు. నాయకుడిగా వీరికి ఒకరు చెప్పాల్సిన పని ఉండదు. ప్రతి విషయంలోనూ వీరిదే పెత్తనం. అదే సమయంలో ఈ రాశి వారు తీసుకునే నిర్ణయాలు చాలాసార్లు కరెక్ట్ అని రుజువు చేయబడతాయి. దాంతో వీరు తీసుకునే నిర్ణయాలను వ్యతిరేకించేందుకు ఇతరులు జంకుతారు.
అందులో మూడోది వృశ్చిక రాశి. ఈ రాశి వారిపై శనిదేవుడి ప్రభావం ఉంటుంది. దాంతో చిన్నతనం నుంచే క్రమశిక్షణ అలవడుతుంది. ఏ పనినైనా సరే పద్ధతిగా పూర్తి చేయడంలో వీరు సిద్ధహస్తులు. శని ప్రభావం వల్ల వీరు తమ జీవితంలో చాలా పాఠాలను నేర్చుకుని ఉంటారు. దాంతో వీరు ఏ విషయంపైనైనా సరే నిర్భయంగా మాట్లాడగలరు. వీరు దూరదృష్టితో ఆలోచించగలరు. తమ పనుల్లో కొన్నిసార్లు నిరుత్సాహానికి గురైనా గోడకు కొట్టిన బంతిలా పైకి లేచి తమ పనిని పూర్తి చేసి ఇతరులకు రోల్ మోడల్గా నిలుస్తారు. అందులో నాలుగవది కర్కాటక రాశి. ఈ రాశి వారు ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తారు. వీరికి ఇతరులను ఆకర్షించే గుణం ఉంటుంది. పబ్లిక్ మీటింగ్స్లో తమ వాగ్దాటితో ఇట్టే ఆకట్టుకోగలరు. అయితే వీరు చాలా సున్నితమైన స్వభావం కలవారు. చిన్న విషయాలకే బాధపడుతుంటారు. ఈ రాశి వారికి ప్రాక్టికల్ మైండ్ సెట్ అవుతుంది. అందులో ఐదవది కుంభరాశి. పని విషయాల్లో వీరు ఏ నిర్ణయం కూడా ఎమోషనల్గా తీసుకోరు. అదే వీరిని గొప్ప లీడర్గా ఇతరులకు చూపుతుంది. అయితే ఈ రాశి వారికి రాజకీయాల్లోకి వెళ్లాలనే కోరిక బలంగా ఉంటుంది. వీరు తమ కోసం కంటే కూడా సమాజం కోసం పనిచేసేవారుగా ఉంటారు. అమెరికన్ తొలి అధ్యక్షుడు అబ్రహం లింకన్ రాశి కూడా కుంభం కావడం విశేషం. అందులో ఆరవది మకరం. మకర రాశి వారు చాలా కేరింగ్గా ఉంటారు. పనిలో తమ కింద పనిచేసే వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ వారికి ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకుంటారు. ఈ విషయమే వీరిలోని నాయకుడిని తెలియజేస్తుంది. అదే సమయంలో తనకు సంబంధించిన వ్యక్తుల మంచి కోసం పోరాడేందుకు వీరు ఎప్పుడూ ముందుంటారు. అందులో ఏడవది తులారాశి. వీరు గోల్ ఓరియంటెడ్గా ఉంటారు. వీరు తమ వర్క్లో బాస్గా ఉంటారు. ఎటువంటి పనినైనా సరే అనుకున్న టైంలో పూర్తి చేయడంలో వీరు ఇతరుల కంటే కూడా ఎప్పుడూ ఒక అడుగు ముందుంటారు. పనులు సవ్యంగా జరగనప్పుడు స్ఫూర్తి నింపి పని చేయించడంలో తులారాశి వారు ఇతరుల కంటే ముందుంటారు.